హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో గంగానమ్మ జాతర జరుపుకున్నాం. దానికి గాను ఘటంకండ పూజ మరియు సద్యాపరం మరియు సారాయి వీటి గురించి షార్ట్ వీడియోలో తెలియచేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వారు చూడండి. అయితే ఈ వీడియోలో ఏం తెలియజేస్తున్నానంటే గంగానమ్మ దర్శనానికి వెళ్ళాం, ఏం జరిగింది, రెండు ఇంట్లో పూజ చేసుకున్నాం. మామూలుగా ఇంటి కుందల్లో దీపాలు వెలిగిస్తాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా వెలిగిస్తాం చూడండి. మూడు మన దేవుని ముందు పెట్టిన ప్రసాదాలు మనం తింటాం కదా, అయితే గంగానమ్మ తల్లి ముందు పెట్టిన అలా చేయం, ఏం చేస్తాం అనేది తెలియచేస్తాను. 4 అమ్మవారిని మళ్ళీ దర్శించుకోవటానికి వెళ్ళాం, ఎందుకో తెలియచేస్తాను. 5 అమ్మవారి ప్రతిభని రంగులతో వేస్తే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి, మిస్ అయిపోతారు. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి. ఇది దర్శనానికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. నిడమానూరు గంగానమ్మ జాతరని లైట్లతో వెలుగుతుంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. తర్వాత అమ్మవారి గుడి ఫ్రెండ్స్. తర్వాత గుడి ముందు బొడ్రాయి ఫ్రెండ్స్.
బొడ్రాయి కాడ పూజ చేసి కొబ్బరికాయ కొడతాం. అది గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి సమర్పించి అమ్మవారి పూజ చేసాం. దర్శనం బాగా జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి అమ్మవారి ప్రతిభగా గుంజని పెడతాం. దానికి పసుపు మొత్తం రాసి బొట్లు పెట్టాలి ఫ్రెండ్స్. బొట్లు పెట్టాక ఇంట్లో ఉన్న దేవుళ్ళు దేవతలకు పూజలు చేసి ప్రసాదం సమర్పిస్తాం ఫ్రెండ్స్. గుంజని ఒక డబ్బా తీసుకుని నిండా బియ్యం పోసి ఆ తూర్పు వైపు గుంజని పాతి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి మనం చేసిన ప్రసాదాలు పెడతాం. ఇక్కడ మేము చేసిన ప్రసాదాలు ఏంటంటే పాయసం, గారెలు, కుడుములు, ఉండ్రాలు చేసాం ఫ్రెండ్స్. అయితే కుడుముల పిండితో దీపంలాగా చేసి వెలిగిస్తాము. ఇలా వెలిగిస్తే మంచిదంటారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం రెండు ప్రసాదాలు పెట్టాం కదా, ఆ రెండు ప్రసాదాలు ఒకటి సాకలోళ్ళకి ఇస్తే సలవా అని సాకలోళ్ళకి ఇస్తాం ఫ్రెండ్స్. ఇంకొకటి కొండెక్కిన మళ్ళీ వెలిగించుకున్నది గుడికి తీసుకువెళ్తాం ఫ్రెండ్స్. గుడికి వెళ్ళే దారిలో తీసుకువెళ్తాం. అయితే ఇది గుడికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. అన్ని లైట్లు వెలిగింది చూడండి ఫ్రెండ్స్. ఇది గుడి ఫ్రెండ్స్. ఎంతమంది జనం ఉన్నారో
పొద్దున్న ఘటం గుండెలో వేసిన సద్యాపారాన్ని దేవత ముందు పెట్టి దీపం వెలిగించి ఉంచుతారు ఫ్రెండ్స్. అయితే తర్వాత అమ్మవారిని చూడండి ఫ్రెండ్స్, రంగులతో ఎంత కష్టపడి కాళ్ళు వ్యక్తి చేశారు. వారి కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.